మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయానికి బుధవారం ఇంటి యజమాని తాళం వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇంటి యజమాని మాట్లాడుతూ తహసీల్దార్ కార్యాలయానికి సంబంధించి పద్దెనిమిది నెలలుగా అద్దె చెల్లించడం లేదని, కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి ఫిర్యాదు చేసినా కూడా కలెక్టర్ గానీ ఎంఆర్ఓ గానీ స్పందించకపోవడంతో తాళం వేయడం జరిగిందని తెలిపాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తనకు రావాల్సిన పద్దెనిమిది నెలల అద్దెను చెల్లించేలా చూడాలని ఇంటి యజమాని కోరారు.
గ్రామం. ఈ ఎంఆర్ఓ ఆఫీస్కు అద్దెకి ఇచ్చిన ఇల్లు గురి కిరాయి గురించి మాట్లాడుతున్నాను. గత రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఇప్పటి వరకు అద్దె ఇవ్వడం లేదు. ఎప్పుడు వచ్చినా దాటేస్తున్నారు. ఎంఆర్ఓ గారు కానీ ఎవరు కానీ దీనికి పైన ఎవరు స్పందిస్తలేరు. కలెక్టర్ కూడా కంప్లైంట్ చేసినాం, ఎవరేం చేస్తలేరండి. తాళం వేస్తుంది. ఈ రోజు నేను తాళం వేసడం జరిగింది. అయినా సమయానికి అద్దె చెల్లించి అధికారులు మాతో సహక మాకు సహకరించాలని నేను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.